విశాఖ సాగర తీరం ఒక్కసారిగా తళుక్కుమంది. సాంప్రదాయ చీరకట్టులో మహిళలు మెరిశారు. ఒకరితో ఒకరు పోటీ పడుతూ చీరకట్టులో అదరహో అనిపించారు. భారతీయ సంస్కృతిని ప్రతిబింబిస్తూనే అచ్చ తెలుగు ఆడపడుచుల్లా చీరకట్టు గొప్పతనాన్ని చూపించారు. The spirit of Vizag society ఆధ్వర్యంలో నిర్వహించిన చేనేత శారీవాక్ కార్యక్రమంలో ఏపీ హోంమంత్రి అనిత పాల్గొన్నారు. యువతులకు చీరకట్టు గొప్పతనాన్ని తెలియజేయడంతో పాటు చేనేత వస్త్రాలను ప్రోత్సహించడం, నడక వల్ల కలిగే ఆరోగ్యంపై అవగాహన కలిగించే ఉద్దేశంతో ఆర్కే బీచ్ రోడ్డులో చేనేత శారీవాక్ నిర్వహించారు. వేల సంఖ్యలో మహిళలు చీర కట్టుకుని పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జుంబా డ్యాన్స్, కోలాటాలు, ప్రత్యేక చీరకట్టు పోటీలు అలరించాయి. చీరకట్టు అనేది భారతీయ సంప్రదాయమని, చీరలో అమ్మతనం, కమ్మదనం ఉంటుందన్నారు హోంమంత్రి అనిత. చేనేత కార్మికులకు అండగా ఉంటామని పిలుపునిచ్చారు. భావితరాలు ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాలని చెప్పారు.